Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి మన షేర్పల్లి విలేజ్ అంటే మా ఊరు అనమాట. మా ఊర్లోనే షేర్పల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్. అయితే ఒక రైతు పొలం దగ్గర ఉన్నాం. ఇక్కడ బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు, మనకు కనిపిస్తుంది అంతా షెడ్. ఇంతకుముందు ఒకసారి మనం వీడియో కూడా తీసినాం ఇక్కడ. అయితే ఇక్కడ రైతు ఏం చేసిన అంటే ఇక్కడ మనకు నాగరాజు అనే ఒక రైతు ఏం చేస్తున్నా అంటే ఇక్కడ మనకు బర్రెలు అయితే సాత్తున్నా అనమాట. ఒక ఫస్ట్ ఈ షెడ్ వేసుకుండు, ఆ షెడ్ వీడియో పెట్టిన మనకు ఆల్రెడీ. తర్వాత ఎంత ఇన్కమ్ వస్తుందని చెప్పేసి ఒకటి పెట్టిన. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి అయితే ఏమైందంటే ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయనకు డౌట్గా అంటే ఇక్కడ కొంచెం చిన్న చిన్న సామాన్లు కానీ ఇంకా వేరే విషయంలో ఉంటాయి ఊర్లో కొన్ని మేము నమ్ముతాం కదా, ఆ విధంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి ఒక కెమెరా అయితే పెట్టుకుందామని చెప్పి చిన్న థాట్ వచ్చిందనమాట. ఇప్పుడు చాలా వరకు అయితే సోలార్ కెమెరా అయితే చాలామంది ఇన్స్టాలేషన్ చేస్తారు కదా, అదే విధంగా మనం కూడా మన బావి దగ్గర ఒకటి సోలార్ కెమెరా కూడా పెట్టుకున్నాం కదా ట్రూయూ నుంచి. ట్రూయూ కాకుండా ఇంకా దానికంటే కొంచెం బెటర్ కూడా ఉండేటట్టు ఒక మంచి కెమెరా కూడా మనం ఈరోజు మనకు చూపించబోతున్నాం అనమాట. సో మనకు కవర్ కావాల్సిన ప్లేస్ వచ్చేసి మొత్తం కూడా చూసుకో, ఈ బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది ఈ దొడ్డి అంతా. ఈ దొడ్డి నుంచి ఇట్లా తీసుకుంటే ఇట్లా ఇగో ఇట్లోని ఇట్లా ఇదంతా ఇట్లా ఇగో ఈ ఏరియా మొత్తం ఇట్లా ఇట్లా పెంట పొంటి ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా ఆ చెట్టు ఏప చెట్టు నుంచి ఈ మామిడి చెట్టు నుంచి మనకైతే ఇక్కడ నుంచి ఇక్కడ అయితే మొత్తం కవర్ కావాలి అన్నట్టు ఇదంతా. అయితే మనకు వచ్చేసి సోలార్ ప్యానల్ కాబట్టి మనకు మంచి ఎండ డైరెక్షన్లో కూడా ఉండాలి కదా. సో అందుకే మనం ఏమనుకుంటున్నామంటే ఇక్కడ మనం లైట్ కూడా ఫస్ట్ ఆ ఉద్దేశంతో పెట్టిన ఇక్కడ. ఎందుకంటే మనకు ఒకవేళ కెమెరా పెట్టుకుంటే లైటింగ్ తోటి బెటర్ ఉండాలని చెప్పేసి దాని మీద కూడా లైట్లు వస్తాయి అండ్ మనది కూడా ఒక లైట్ ఉంటుంది కాబట్టి ఇలా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇదే పోల్కే ఫిట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఫిట్ చేసినాం అనుకో, ఒక కెమెరానేమో ఇక్కడ ఫిక్స్డ్ లెన్స్ చేసి పెట్టారు దొడ్లేదు ఇక్కడ, ఇంకొకటేమో డైరెక్షన్ ఇక్కడ పెట్టి పెట్టామనుకో ఎప్పటికీ ఎనీ టైం ఇక్కడ మనకు అది రోలింగ్ అవుతూ ఉంటుంది. సో మనం వచ్చేసి ఆ కెమెరా ఎలా ఉంది ఒకసారి అన్బాక్స్ చేస్తూ దాని ఫీచర్స్ ఏంటి దాని కథ ఏంటి అనేది ఒకసారి మనం మొత్తం ఓపెన్ చేసి చూద్దాం. రైతులకైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం పెట్టే కెమెరా వచ్చేసి మాత్రం ఇదన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు డబ్బా మొత్తం ఒకసారి చూడండి ఇట్లా. దీని ఫస్ట్ సోలార్ కెమెరా ఇది డ్యువెల్ లెన్స్ తోటి ఉంటుంది. దీని గురించి మనం మాట్లాడుకున్న ముందు ఒకసారి డబ్బా మొత్తం చూడండి ఫ్రెండ్స్. వచ్చేసి మనకి ఇదైతే కాఫీ కంపెనీ నుంచి అయితే మనకు వచ్చేసి dual lens solar PTZ camera అనమాట. ఇది వచ్చేసి చూసుకోవచ్చు ఇక్కడ 24/7 అనమాట. 4G SIM, 4G SIM తోటి మనం చేసుకోవచ్చు. అంటే 4G SIM అంటే అన్న ఇది 4G camera, okay. అంటే మనకు 5G SIM కూడా యూజ్ చేసిందా, 5G SIM వేస్తాం కానీ మనకు 4G data తోటే అవుతుంది అనమాట. మనకు వచ్చేసి మినిమం రీఛార్జ్ దీనికి వచ్చేసి డైలీ 1.5 చేసుకోవచ్చు, 1 GB కూడా ఒకసారి చేసుకోవచ్చు. మనం చూసే విధానం అంటే ఫోన్లో ఎంతసేపు కావాలి అనే పాయింట్ ఆఫ్లో మనం అయితే డాటా చేసుకోవాలన్నమాట. ఇంకా దీని ఫ్యూచర్స్ విషయానికి వస్తే మాత్రం సోలార్ ఎనర్జీ అనమాట. ఇది సోలార్ ఎనర్జీ తోటి మనకైతే కెమెరా అనేది ఆనింగ్ ఉంటుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి ఈ బుల్టిన్ బ్యాటరీ. అంటే దీనికి బుల్టిన్ బ్యాటరీ మీనింగ్ ఏంటంటే మనకు వచ్చేసి మనకు మినిమం 10 డేస్ రికార్డింగ్ అంటే 10 డేస్ మనకు వచ్చేసి ఛార్జింగ్ అయితే ఉంటుంది అనమాట బ్యాటరీ. ఇది సోలారు మనకి ఎంత ఎండ కొంచెం డల్ ఉన్నా కానీ మనకు వచ్చేసి చాలా ఎనర్జీ అని ఇక్కడ పేరు ఉంది కాబట్టి దీని తగ్గట్టుగా అయితే మనకు మంచి ఛార్జింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. వచ్చేసి 360 డిగ్రీస్ అంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు 360 డిగ్రీస్ VR అంటే వ్యూ రికార్డ్. ఓకే, మనం చేసిన ప్లేస్ అయితే ఎక్కడ ఉంటుందో అక్కడ వ్యూ రికార్డ్ అనేది మనకైతే ఇక్కడ సోలార్ కెమెరా నుంచి అయితే మనకు రావడం జరుగుతుంది అనమాట. సో ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ 360 డిగ్రీ గురించి తెలుసుకున్నాం కదా మనము. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనమాట. అంటే ఇది వచ్చేసి మనకి ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏంటంటే మనకు ఏఐ తోటి సంబంధించింది అనమాట. అంటే మనకు మనిషి రాగానే తొందరగా స్కాన్ చేసి మనకైతే ఇమేజెస్ ఒక 10 సెకండ్ వీడియో లాగా మనకైతే ఎప్పటికప్పుడు మనకైతే దీనికి మనకు నోటిఫికేషన్ ద్వారా అయితే పంపడం జరుగుతుంది అనమాట. ఉమెన్ డిటెక్షన్. సో వచ్చేసి ఇంకా మనకి ఇక్కడ డ్యువెల్ లెన్స్ కెమెరా అంటే డ్యువెల్ లెన్స్ కెమెరా అంటే మనకి చెప్పడం ఇందాక చెప్పినా కదా, ఒకటి ఫిక్స్ లెన్స్ ఉంటుంది అనమాట. దాన్ని అటు ఇటు ఏం జరపలేం. ఫిట్ చేసినప్పుడు మాత్రమే మనకు ఈ ఏరియా కవర్ కావాలి అనుకున్న ప్రకారంగా దాని అయితే ఈ ఫిక్స్ లెన్స్ అయితే పెట్టుకోవచ్చు. డ్యువెల్ లెన్స్ అనేది మన కింద ఇంకొకటి ఇట్లా కింద ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ కెమెరాలో చూపిస్తాను ఒక చిన్నగా మీకు. ఇక్కడ చూస్తారు కదా, ఈ కెమెరా ఉంది కదా, ఇది వచ్చేసి మనకైతే రోలింగ్ అవుతూ ఉంటుంది. మనిషి రాగానే మనకైతే తొందరగా స్కాన్ చేసుకొని మనకి ఎప్పటికప్పుడు పంపిస్తుంటుంది అనమాట. మళ్ళీ దీంతో మనకు 24/7 రికార్డింగ్ ఉంది, మనకు ఫోన్ కాల్ వస్తుంది, మనం దానికి మనకు కాల్ చేయొచ్చు. మనం ఇక్కడ ఎవరైనా ఉన్నప్పుడు నోటిఫికేషన్ వస్తుంది కదా, అలానే మన యాప్లో డైరెక్ట్ మనం కాల్ కూడా చేసుకోవచ్చు దీని నుంచి. సో ఇలా అయితే మనకైతే చాలా బెనిఫిట్ తోటి ఉందన్నమాట కెమెరా అయితే చూసుకోవచ్చు. మళ్ళీ మనకు ఇంత ముందుకున్న కెమెరాలతో పోలిస్తే మనకు అతి తక్కువ ధరలోనే మంచి సోలార్ కెమెరా అనమాట. రైతులకైనా ఇంకా పెద్ద పెద్ద తోటలైనా ఫామ్ ఆయిల్ కూడా చేస్తారు కదా, దానికి సంబంధించిన వారికి కానీ మనకైతే మెయిన్గా అయితే చాలా అయితే ఉపయోగపడుతుంది అనమాట కెమెరా ఇది. సో ఈ కాఫీలో అయితే మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకసారి అయితే మనం ఇది అన్బాక్స్ చేస్తూ దీని గురించి డిస్కస్ చేద్దాం ఇంకా. ఫ్రెండ్స్, ఇంకా దీన్ని అన్బాక్సింగ్ చేసే కన్నా ముందైతే మనకు వచ్చేసి కెమెరా ఆన్ కావాలంటే ఒక సిమ్ ఉండాలి. మన ఏరియాలో ఏ సిమ్ అయినా సరే యూనివర్సల్ అంటే ఏ సిమ్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. మాకైతే ఎయిర్టెల్ బాగుంటుందని చెప్పేసి ఎయిర్టెల్ సిమ్ అయితే తీసుకున్నాం. ఆల్రెడీ మేము మొబైల్ వేసుకొని దాన్ని యాక్టివేషన్ చేసి రెడీగా ఉంచుకున్నాం అనమాట. దానిలో ఇంకొక పీస్ వచ్చేసి మనకైతే SD card అవసరం ఉంటుంది. మామూలుగా 128 వేసుకోవచ్చు, ఈ 64 వేసుకోవచ్చు. మనం 64 యూజ్ చేస్తున్నాం అనమాట. ఇది కూడా దగ్గర దగ్గర మనకు ఒక 10-15 డేస్ రికార్డింగ్ కూడా ఉంటుంది దీంట్లో మనకైతే. ఇగో వచ్చేసి మనమైతే ఇప్పుడు కెమెరా అయితే ఒకసారి మంచి పర్ఫెక్ట్ చూసుకోరు కదా. ఇగో దీనైతే మనం అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇలా ఓపెన్ చేసి చాలా గట్టి ప్యాకింగ్ వచ్చిందనమాట. ఎందుకంటే మనకు ట్రాన్స్పోర్ట్లో కానీ ఇంట్లో కానీ మిస్టేక్ కావద్దని చెప్పేసి మనకైతే ఇక్కడ చూసుకుంటే మనమైతే కెమెరా అయితే ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడుగా. ఇక చాలా ఫిక్స్గా మంచిగా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారనమాట దీన్ని. ఇగో సోలార్ ప్యాడ్ అనమాట ఇది, చూస్తారు కదా. ఇగో దీనికి స్క్రూలు ఇచ్చారు, అంటే మనకు స్టాండ్ ఉంటుంది. దీన్ని మనం కెమెరా కంటే మీద ఫిట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి టైప్ సి కనెక్టర్ అనమాట. ఇక్కడ చూస్తారు కదా టైప్ సి. ఇది టైప్ సి ద్వారా మన మొబైల్ కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇది ఉంటే మన దగ్గర.
ఇక్కడ మనకు కేసులో చూసుకుంటే మాత్రం మనకైతే వచ్చేసి మనకు మెయిన్గా సామాన్లు అయితే మనకు వచ్చేసి కెమెరా ఫిట్ చేసుకోవడానికి అయితే స్క్రూలు అండ్ మనకు మనం ఏదైనా వాల్ మౌంటింగ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఈ ఏమైనా సోలార్ ప్యాడ్ అయినా కెమెరాకైనా ఇగో ఇది ఒక ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్ అన్నట్టు రెండు ప్యాకెట్ లాగా స్క్రూలు అయితే ఇచ్చారనమాట. ఇవి మనకు వచ్చేసి ఇది నేను చేతిలో పట్టుకున్నది ఇది వచ్చేసి సోలార్ ప్యాడ్కు సంబంధించిన స్టాండ్ అనమాట. ఇది ఉంది కదా, సోలార్ ప్యాడ్ ఫిట్ చేసుకొని ఈ 3 హోల్స్ అయితే కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ. ఈ 3 హోల్స్ ద్వారా మనం డ్రిల్లింగ్ కూడా చేసుకోవచ్చు, మనకు వైర్ వేసుకొని కూడా కట్టుకోవచ్చు. చూపిస్తాం, మనం ఉంటే మన ప్లేస్ని తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. First of all main thing వచ్చేసి మన కెమెరా అనమాట ఇది. సో చూసారు కదా, ఈ కెమెరా ఇలా ఉంటుంది అనమాట. ఇగో ఇక్కడ చూసుకుంటే మనకు స్పీకర్, ఇగో ఇక్కడ బ్యాక్ సైడ్లో రెండు యాంటీనాస్ కూడా ఇచ్చారు అనమాట. ఇగో మనకు కావాలంటే ఈ యాంగిల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవి మనకు కావాలంటే ఇట్లా అప్ డౌన్ చేసుకునేటట్టు అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే మనం పోల్కు టూ సైడ్ కూడా ఫిట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఒక ఇక్కడైతే పెద్దగా ఉంటుంది, ఒక చిన్నగా ఉంటుంది కాబట్టి టూ సైడ్ కూడా చేసుకుంటే దానికి ఆప్షన్ ఉందన్నమాట. లేదంటే మనం డ్రిల్లింగ్ కూడా చేసుకొని దీన్ని మనం ఇక్కడ వాల్కి కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడ కెమెరాస్ వచ్చేసి మనకైతే చూసుకోవచ్చు. ఇదేమో ఫిక్స్డ్ లెన్స్ అనమాట. ఈ పైన కెమెరా వచ్చేసి మనకు ఇది వచ్చేసి కింద వచ్చేసి మనకి ఇది మనకు రొటేట్ అవుతుంది అనమాట. ఇట్లా రొటేట్ అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఇది మోటార్లతో ఉంటుంది కాబట్టి మనం తిప్పితే గట్టిగా తిప్పితే కూడా ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగానే దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం జాగ్రత్త చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకసారి కెమెరా ఒకసారి ఆన్ చేద్దాం అనమాట. సో ఇక్కడ చూస్తారు కదా, మనకైతే ఇక్కడ మొత్తం అంటే మనకి ఇది ప్లాస్టిక్ తోటి అయితే మనకు ఫైబర్తో ఫిట్ అయ్యి వచ్చింది అనమాట. ఇది మనం ఓపెన్ చేస్తేనే మనకు ఛార్జింగ్ పెట్టడానికైనా దేనికైనా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇందులో టైప్ సి కేబుల్కు మన కనెక్టర్ అనమాట ఇది. దీన్ని మనము మొత్తం ఓపెన్ చేస్తే మనకు ఇందులో ఆన్ ఆఫ్ చేసుకుందానికి కూడా ఆప్షన్ ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది మీకు ఆల్రెడీ. ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఆఫ్, ఈ స్విచ్ ఆన్ చేస్తే ఆన్ అయిపోతుంది. ఇక్కడ టైప్ సి ఇచ్చింది కదా, ఈ టైప్ సి తోటి మనం ఛార్జింగ్ పెట్టవచ్చు అన్నమాట దీనికి. ఒకసారి అయితే మనం కెమెరా ఆన్ చేసే విధానంగా ప్లాన్ చేద్దాం.
Connect network successfully.
So మనకు వచ్చేసి ఈ సోలార్ కెమెరా విషయానికి వస్తే మాత్రం మనకి ఇంకా ఎక్స్ట్రా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.
Connect network successfully.
10x Zoom అనమాట ఆన్ చేసినామో ఇప్పుడు మనకైతే దాని వాయిస్ అయితే వస్తుందన్నమాట.
Alert area, please leave.
అంటే alert area please leave అంటే పక్కకు జరగమని చెప్తుంది కదా.
Alert area, please leave.
So ఇంకా మనకి ఇంకా ఎక్స్ట్రా ఏంటంటే ఇక్కడ మనకు సైరన్ lighting, మనకి ఇక్కడ లైటింగ్ అయితే మనకి ఎక్స్ట్రా వస్తుందన్నమాట.
Alert area, please leave. Alert area, please leave.
ఇంతకుముందు చెప్పాలి ఈ విషయం, అందుకే లైటింగ్ అనేది చూసుకోవచ్చు. ఇక్కడ నైట్లో ఇంకా బాగా కనిపిస్తుంది.
Alert area, please leave.
ఇక్కడ వచ్చేసి ఈ 3 లైట్స్, ఇక్కడ వచ్చేసి 3 లైట్స్ కెమెరా ముంగట, ఇక్కడ కూడా 3 3 6 లైట్ మొత్తం. ఇది ఎక్కడ ఏం తిరిగినా మనకు లైటింగ్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది. ఇంకొక ఎక్స్ట్రా ఆర్డినరీ నాకు మస్తు నచ్చిన ఫీచర్ ఏంటంటే చెప్పాలా, ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఉందా ఈ స్క్రూ ఆప్షన్ కనిపిస్తుంది కదా మనకు, ఈ లెన్స్ అనమాట. ఈ ఫ్రంట్ లెన్స్ ఉంది, camera lens, మనం ఎక్కడ ఇట్లా అప్ డౌన్ చేసుకోవచ్చు.
Alert area, please leave. Leave.
ఇగో ఇట్లా కిందికి కొంచెం మీదికి అనమాట.
Alert area, please leave.
camera మనకు అర్థమవుతుంది కదా, ఇగో ఇట్లా పైన కన్నా పైనకు, కిందికంటే కిందికి, ఇట్లా ఇది మనం సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు.
Alert area, please leave. Alert area, please leave.
So చూస్తారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇగో కెమెరా కూడా రోలింగ్ అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మొత్తానికైతే కెమెరా ఇది మనం ఫిట్ చేసినాక ఒకసారి మనం ఫోన్లో వేసిన సీన్లు కూడా ఎలా ఉంటాయి, ఆ video quality ఎలా ఉంటుంది అనే కొన్ని విషయాలు మనమైతే చూద్దాం.
Alert area, please leave.
ఇగో మనకైతే సైరన్ అయితే ఈ విధంగా వస్తుంది.
Alert area, please leave.
ఈ 10x Zoom తోటి మనకైతే మంచి ఆప్షన్ ఇచ్చింది కదా.
Alert area, please leave.
ఇక్కడ చూసుకుంటే మనకి లెన్స్ అనేది up చేసుకోవచ్చు, డౌన్ చేసుకోవచ్చు అనమాట, కిందికి మీదికి.
Alert area, please leave.
ఇగో ఇట్లా పైన కంటే పైనకు వస్తుంది లెన్స్, చూడొచ్చు మీరు, Observation చేయండి.
Alert area, please leave.
ఇగో ఇది కిందికి వస్తుంది కావాలనుకుంటే. ఇగో మన కెమెరా కూడా రోలింగ్ అవుతుంది అనమాట. మేము ఇక్కడ మనుషుల ఉండి పనిచేస్తున్నాం కదా, అదే రోలింగ్ అవుతుంది అనమాట. కొంచెం వైబ్రేషన్ వస్తూ అట్లా పనిచేస్తుంది. సో ఇంకా ఇదైతే మనమైతే పోల్కి ఫిట్ చేస్తామని చెప్పాం కదా, పోల్కి అయితే ఫిట్ చేస్తాం. ఇంకా ఇది మనకు వచ్చే ఛార్జింగ్ కూడా అవుతుంది అనమాట.
Alert area, please leave.
ఇది పిన్ అయితే మనం ఇక్కడ connect చేసుకోవచ్చు.
Alert area, please leave.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు మెయిన్గా ఒకటి ఫస్ట్ నేను చెప్పని విషయం ఏంటంటే ఇంకొకటి ఉంది కదా, ఇక్కడ మనకు ప్లాస్టిక్ అయితే కనిపిస్తుంది కదా, rubber.
Alert area, please leave. Alert area, please leave.
ఈ రబ్బర్ది ఓపెన్ చేసి మనం SIM card and మనకు వచ్చేసి SD card ఇక్కడ మనమైతే స్లాట్లో అయితే వేయడం ఉంటుంది అనమాట.
Alert area, please leave.
చూస్తారు కదా, ఇక్కడ రీసెట్ బటన్ కూడా ఇక్కడనే ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు రీసెట్ కూడా చేసుకోవచ్చు, ఇందులోనే ఇస్తారు ఆప్షన్. సో గాయస్ మనకు వచ్చేసి ఇప్పుడు కెమెరా అయితే ఆన్ చేసామని చెప్పినాం కదా, కెమెరా ఆన్ చేసి మనమైతే ఇప్పుడైతే ఇన్స్టాల్ చేస్తున్నాం అనమాట. ఆ పోల్కు మనం అనుకున్న పోల్ ఏదైతే ఉందో ఇక్కడ ఉందా ఈ పోల్, ఇక్కడ లైట్కి అయితే మనం లైట్ కాడ అయితే మనం కడదాం అనుకున్నాం కదా, దానికైతే చీడి వేసుకున్నాం, అంటే నిచ్చెన వేసుకొని మనమైతే ఇప్పుడు ఫిట్టింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనకు పైన అయితే సామి ఎక్కుతుంది కదా, సామి అయితే ఫిట్ చేస్తున్నాం అనమాట. సో చూసుకోవచ్చు, అక్కడ మనం డైరెక్షన్ అయితే అక్కడ అనుకున్నాం అనమాట. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే సైరన్ అయితే చాలా హైలైట్గా వస్తుంది అనమాట. సౌండ్ క్లారిటీ కూడా చాలా బాగుంది. ఇందులో ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫీచర్స్ ఉన్నాయి, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మళ్ళీ కెమెరా అయితే ఫిట్టింగ్ అయితే అవుతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కెమెరా ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు సోలార్ అనేది ఫిట్ చేస్తున్నారు అనమాట సామి. మనకు వచ్చేసి అయితే కెమెరా అయితే ఫిట్ చేసిన విధానమే చూపించాం కదా, మనం పోల్కి అయితే ఫిట్ చేసినాం కదా కెమెరా అయితే. మనం వచ్చేసి అయితే ఇప్పుడు మొబైల్ అయితే వేసుకున్నాం అనమాట. ఈ మొబైల్లో చూపిస్తా దీని గురించి ఇంకొకసారి. ఇగో మనకైతే 2 కెమెరాస్ అయితే ఆన్ అయినాయి. మనకైతే 10x Zoom అని చెప్పినా కదా, ఆ 10x Zoom కూడా ఒకసారి చూపిస్తా. ఇక్కడ చూసుకోవచ్చు, కనిపిస్తుందా? సో 10x Zoom అని చెప్పినా కదా, ఇగో 10x Zoom విషయానికి వస్తే ఇగో ఇట్లా మనం జూమింగ్ అయితే చేస్తే 5 6 8 10 అనుకో. యాప్లో అయితే కనిపిస్తుంది కదా మనకు. ఇగో కెమెరా అయితే ఆన్ అయింది, ఈ రెంట్లో మేమే కనబడుతున్నాం. ఇక్కడ మనం కావాలనుకున్న వ్యూ అయితే బర్రెలు ఇట్లా కనబడాలనుకున్నాం కదా, అండ్ షెడ్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇంకా మాకైతే వచ్చేసి ఇప్పుడు ఇది 10x Zoom అని చెప్పినాం కదా మనము డివైస్, ఇది 1.4x అనమాట. ఇది చూసుకోవచ్చు, చూద్దాం డైరెక్ట్గా. ఇట్లా ఈ విధంగా అయితే జూమింగ్ అయితే ఉంది. ఇంతకుముందుకున్న కెమెరా కంటే కొంచెం బెస్ట్ క్వాలిటీతోటే జూమింగ్ అయినా కానీ నీకు ఎక్స్ట్రా ఫీచర్ ఇంకొకటి కూడా చూపిస్తాయి. ఇలా మీకైతే కనిపిస్తుంది కదా వ్యూలో అయితే. మనం ఇంకొకసారి రొటేట్ చేసుకొని మనం ఒక కెమెరా ఇంకొక 3 భాగాలుగా కూడా చూసుకోవచ్చు మనం కావాలనుకుంటే. ఇక్కడ మనకైతే ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఇంతకుముందుకున్న నార్మల్ సోలార్ కెమెరాస్ ఏంటంటే మనకి ఇక్కడ టూ కెమెరాస్ వ్యూసే కనిపిస్తాయి కదా, మనకి ఇంకొక ఎక్స్ట్రా కూడా చూసుకోవచ్చు.
సో మనకైతే కెమెరా అయితే మూడు భాగాలు కనిపిస్తాయని కూడా మనం అనుకున్నాం కదా ఇప్పటిదాకా. ఒకసారి ఇది నొక్కినాం అనుకో, మనకు అదే డిస్ప్లే మోడ్ ఉంది కదా, ఇది తీసుకున్నాం అనుకో 3 భాగాలుగా కనిపిస్తుంది. లేదు ఇంకొక మనకు మామూలుగా వేరే కనిపించాలంటే ఇంకొకసారి నార్మల్ అయితే రెగ్యులర్ అనమాట. PTZ control ఇదంతా మీకు ఆల్మోస్ట్ ఐడియా ఉంటుంది, వేరే కెమెరాలో ఇన్లైన్ ఉంటుంది ఇట్లా. సో మనకైతే కెమెరా అయితే ఫిట్టింగ్ అయితే చూసినాం కదా, దీని ఆప్షన్స్ అయితే అలా ఉన్నాయన్నమాట. ఓ కెమెరా కూడా ఆన్ చేసినాం కదా, వీడియో క్వాలిటీ బాగుంది. అండ్ మనకు ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆప్షన్స్ కూడా చాలా వరకు ఉన్నాయి కదా, మీరు చూసారు కదా. ఎందుకంటే మనం ఇంతకుముందు చూసిన సోలార్ కెమెరా కంటే the best feature ఉన్న కెమెరా అని కూడా చెప్పుకోవచ్చు. ఇది the best option చాలా, ఎందుకంటే అతి తక్కువ ధరలో మంచి ఫీచర్స్ తోటి కాఫీ కెమెరా అనమాట. చాలా కాఫీ సోలార్ కెమెరా అనమాట, సూపర్ ఉంది. నేనైతే సజెస్ట్ చేస్తున్నా, అతి తక్కువ ధరలో మంచి రైతులకు కూడా ఇలా అంటే ఇట్లా మన బర్రెల షెడ్ కానీ ఇంకా వేరే షెడ్స్ ఏమైనా వేసుకున్నా, మనకు బావి కాడ మోటార్ల కాడ కానీ ఏదానికైనా మన సెక్యూరిటీ తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఇది యూజ్ చేయొచ్చు అని కూడా నాకు అనిపించింది. సో సోలార్ కంటే అన్నిట్లకంటే కొంచెం బెటర్ ఆప్షన్ అని కూడా చెప్పినా కదా. సో ఇదైతే మీరు వాడాలనుకుంటే వాడుకోవచ్చు ఫ్రెండ్స్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.